Audio Jungle. Audio Jungle.
Field అసిస్టెంట్ కుటుంబానికి లంక గ్రామాల దళిత అభివృద్ధి సంఘం రూ లక్ష ఆర్థిక సాయం. ముమ్మిడివరం నియోజకవర్గంలోని లంక గ్రామాలు దళిత అభివృద్ధి సంఘం ఇటీవల అకాల మరణం చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసింది. శనివారం అయినవిల్లి మండలం కొండకుదురు పంచాయతీ కొండకుదురు లంకలో జాతీయ ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న పెట్టా నరేష్ అకాల మృత్యువాత పడిన కారణంగా లంక గ్రామాల దళిత అభివృద్ధి సంఘం ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ సంఘం తరఫున డెబ్బై ఐదు వేల రూపాయలు, మృతుడి పెట్టా నరేష్ పిల్లల ఫిక్స్ డిపాజిట్ చేయుటకు మరో ఇరవై ఐదు వేల రూపాయలు, మొత్తం లక్ష రూపాయలు కుటుంబ ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ సంఘంలోని ప్రతి ఒక్క సభ్యుడు తమకు తోచిన విధంగా రెండు వందల నుంచి పదివేల వరకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా లంక గ్రామాల దళిత అభివృద్ధి సంఘం కమినీ పంచాయతీ, లంకా ఠానేలంక పంచాయతీ, కొండుకుదురు పంచాయతీ, పొట్టిలంక పంచాయతీ ప్రజలు ప్రధాన అధ్యక్షులు గుర్రాల రాంబాబు మాట్లాడుతూ ఇంకా ఇటువంటి సహాయ కార్యక్రమాలు సంఘం తరఫున కార్యవర్గ సభ్యుల సహకారంతో చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లంక గ్రామాల అభివృద్ధి సంఘం ఉపాధ్యక్షులు నల్ల రామ్జీ, అరుణ్ కుమార్, పోతుల హేమసుందర నారాయణరావు, జనరల్ సెక్రటరీ నక్కా శ్రీనివాసు, సెక్రటరీలు గుత్తాల వరప్రసాద్, కర్రీ రాంబాబు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, గ్రూప్ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
రూపాయలు ఈ రోజుని ఈ కుటుంబానికి మేము సహాయం చేస్తాం. మా సహాయం వాళ్ళకి వస్తుంది. కాకపోతే ఏంటంటే మనిషిని ఎప్పటికీ తీసుకురాలేం. కాకపోతే ఏంటంటే వాళ్ళకి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల పిల్లలు, ఇద్దరు బాబులు ఉన్నారు. వాళ్ళకి ఎంతో విద్య విద్యకు దేనికో దానికి ఉపయోగపడుతుంది అన్న అర్థంతో మా యొక్క సంఘం కృషి చేసి, మా యొక్క సంఘ సభ్యులందరూ కృషి చేసి ఈ సహాయం చేయడం జరిగింది. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు కూడా మా సంఘం దగ్గర నుంచి ఇంకా ముందు ముందు వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ ఉన్న వచ్చిన విలేకరులందరూ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మాకు మా యొక్క సంఘానికి సపోర్ట్ చేయాలని చెప్పి ఆశిస్తున్నాం. మా యొక్క సంఘం యొక్క ఆశయాలు కూడా ఒక విద్య, వైద్యం, ఎవరికైతే విద్య సరిగ్గా బోధించ చదువుకోలేకపోతున్నారో వాళ్ళకి సహాయం చేయటం, ఎవరికైతే ఆరోగ్యాలు బాగోట్లేదు, దళిత లంక అభివృద్ధి సంఘం ముఖ్యంగా ఆశయాలతో, కొన్ని ఆశయాలతో మేము అందరం కూడా ఈ సంఘం పెట్టడం జరిగింది. తోటి మనిషి అవుతాడని మేము ఎప్పుడు అనుకోలేదు. కాబట్టి ఇందులో అందరూ కూడా మంచి సహాయం చేశారు. దానికి అందరూ కూడా మీ అందరూ కూడా కృతజ్ఞత తెలప.
ఈ లంక గ్రామాల్లో ఈ దళితులంతా కూడా ఒక సంఘంగా ఏర్పడి ఆయా దళిత వర్గాల్లో ఎవరికైతే రూపాయి నిమిత్తమైన లేకపోతే బాగా చదువుకునే పిల్లలుండి వాళ్ళు ఆర్థికంగా చదువుకోలేని స్థితిలో ఉన్న మేమంతా కలిసి వాళ్ళకి చేయూతగా ఉండాలని ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నామండి. అయితే ఈ లంక గ్రామాల్లో నాలుగు పంచాయతీలు ఉన్నాయి. నాలుగు పంచాయతీలకి సంబంధించినటువంటి ఈ ప్రజలందరూ కూడా, దళిత ప్రజలందరూ కూడా ఒక సంఘంగా ఏర్పడి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. మా దురదృష్టం ఏమిటంటే మొట్టమొదటిసారిగా అతి చిన్న వయస్కుడైనటువంటి ఈ పెట్టా నరేష్ అకాల మృత్యుపడటం చాలా శోచనీయం, విచారించదగ్గ విషయం. ఆ ఆయన సంతాపాన్ని, ఆయన మృతికి ప్రగాఢ సంతాపాన్ని మా సంఘం తరపున తెలియజేస్తూ, మా శక్తి కొలది ప్రతి ఒక్కరు కూడా, ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు తగినట్టుగా సహకరించారండి. అలాగే ఎవరికి ఏ ఆపదకి కూడా మేమంతా మీ వెనకాల ఉన్నాం, మీ చేయొద్దు ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంఘం ద్వారా చేయాలనుకుంటున్నాం. దయచేసి మీడియా వారు కూడా సహకరించాలి. అలాగే సంఘ సభ్యులు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.